Hi friends, welcome to my channel. ఈరోజు అండి వీడియో వడియాలండి. ఇప్పుడు సమ్మర్ కదా, టమాటా వడియాలండి. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నాండి. ఈ విధంగా 1 అవర్ నానబెట్టుకోవాలి. టమాటా కూడా హాఫ్ కేజీ అండి, వాష్ చేసి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఉప్పు అండి, జీలకర్ర, నువ్వులు, కారం అండి, వంట సోడా. హాఫ్ కేజీ రైస్కి అండి లీటర్ బావు నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ పెట్టుకున్నానండి, ఇవి బాయిల్ అవ్వాలి వాటరు. ఇప్పుడు టమాటాలు కట్ చేస్తున్నానండి. మిక్సీ పట్టుకుంటాను, జ్యూస్ లాగా చేసి పెట్టుకుంటాను. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. అందరికీ తెలిసే ఉంటుంది, మేము ఎలా చేస్తామో షేర్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోనండి, మెత్తగా చేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా ప్యూరీ లాగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అన్నం అండి మెత్తగా ఉడికించుకోవాలండి. వాటర్ బాయిల్ అయింది కదండి, ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇవండి 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి వడియాలండి. మధ్య మధ్యలో ఎండలో పెట్టుకుంటూ ఉండాలి, పురుగు పట్టకుండా ఉంటాయి. రైస్ వేసిన తర్వాత అంటే మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలండి. చూసారు కదా, అన్నం అండి ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. అన్నం ఎంత మెత్తగా ఉడికించుకుంటే వడియాలు అంత బాగా వస్తాయండి. కొంచెం వాటర్లా ఉన్నప్పుడే అండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. దీంట్లోకి అండి కారం వేసుకోవాలి, తగినంత కారం అండి. ఉప్పు, నువ్వులు, జీలకర్ర, కొంచెం వంట సోడా వేసుకోవాలండి. ఉప్పు కారం అండి తగినంత వేసుకోవాలి. నువ్వులు ఒక స్పూన్ వరకు వేసాను, జీలకర్ర కూడా ఒక స్పూన్ వరకు వేసాను. వంట సోడా కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. మూత పెట్టేసండి ఒక 5 to 10 minutes అండి సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. అన్నం అండి లూజ్గా కాకుండా అండి గట్టిగా అండి మనం వడియాలు చేయడానికి చేతిలో ముద్దలా వచ్చేటట్టు చూసుకొని వండుకోవాలి. చూస్తారు కదా, చల్లారిన తర్వాత అండి ఈ విధంగా కొంచెం వాటర్ పెట్టుకుంటూ చేతికి ఈ విధంగా చేసుకోవాలి. ఒక కవర్లో అండి ఈ విధంగా వడియాలా చేసుకోవాలంటే చేతితోనేనండి, మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాదండి, మీడియంగా చేసుకోవాలి. ఎండ బాగా ఉంటుంది, 4-5 డేస్ పడుతుందండి ఎండ పెట్టుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, పెట్టడం అయిపోయిందండి. ఈ విధంగా ఎండలో పెట్టుకోవాలి. నెక్స్ట్ డే అండి మళ్ళీ రివర్స్లో వేసి పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఎండాలండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసి చూద్దామండి. ఒక బాండీలో ఆయిల్ పెట్టుకోనండి. హీట్ అయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదండి, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. Thanks for watching. Bye friends.